అన్నమయ్య జిల్లా తిప్పసముద్రం మండలం రంగసముద్రంలో బెల్ట్ షాపులపై పోలీసులు దాడులు చేశారు. లిక్కర్ సీజ్ చేసే సమయంలో ఎస్ఐపై షాప్ నిర్వాహకుడు శబరీష్ దాడికి ప్రయత్నించాడు. ఘటనలో ఎస్ఐ పరమేష్ కింద పడిపోయాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఉద్యోగం తెచ్చింది. మెడికల్ లీవ్ పెట్టుకున్నాడు. మొన్నంతా పెట్టిందని జీతాలు కూడా రాలే. అది మాత్రం కరెక్ట్ దిగుతారు డబ్బులు జీతం.
కావాలంటే నేను చూపిస్తాను.
అంటే
సరే సార్, మీరు మాట్లాడండి. లైసెన్స్ పర్సన్ వస్తారు.
ఆహా, ఇట్రా, చెప్తున్నావు కదా, లైసెన్స్ పర్సన్ కాదు.
లేదు లేదు సార్, పర్సన్ లైసెన్స్ పర్సన్ వస్తారు, మాట్లాడండి.
నేను ఇంకోటి కూడా చెప్పిన ఫస్ట్ రోజే, నాకు ఇక్కడ శాశ్వతంగా ఉండిపోవాలని అయితే ఏమాత్రం ఉద్దేశం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి ఓకే సార్.
ఈ సరుకు అంతా ఎవరిది?
ఇవి నేను అమ్మింది ఏమన్నా మీరు చూస్తురా?
ఈ సరుకు అంతా ఎవరిది?
ఉంది సార్, ఉంది ప్రతాప్ రెడ్డిది. ఇప్పుడు అమ్మింది ఎవరన్నా మీరు చూస్తురా సార్?
ఓకే ఓకే.
వీడు ప్రతాప్ రెడ్డిది సార్.
ఇప్పుడు ఈ సరుకు ఈ సరుకు అంతా ఎవరిది? ఇది నువ్వేం చేస్తున్నావు ఈడ?
ఆ పర్సన్ వచ్చి ఇక్కడ మాట్లాడితే చూడండి సార్.
నువ్వు ఎవరు ఈడ అంటున్నా?
సార్ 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 అతను అతను తమ్ముడే నేను, సొంత తమ్ముడే.
నువ్వు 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 చెప్పేది నువ్వమ్మా అయ్యుండొచ్చు, నువ్వు అయ్యుండొచ్చమ్మా, కాదనట్లేదు.
ఒక నిమిషం.
ఇది బెల్ట్ షాపా ప్రవర్తించినాడు అని ఏమన్నా ఉంటే నా దగ్గరికి రా, నేను మాట్లాడతాను.
సరే సరే సార్.
రా బాబు, ఎక్కువ ఉండు ఉండు. ఆ ఇంట్లో ఎదురింట్లో ఒక అమ్మాయి అబ్బాయి ఉండినారు. ఇంతకుముందు కూడా చూస్తా ఉండినారు. అడిగి అఫీషియల్గా పెట్టుకోమన్నారని అంటున్నావు కదా,
సార్ అదే సార్, నేను ఒక ఎంప్లాయ్ లాగా అనుకోండి సార్. మీరు మెయిన్ ఇప్పుడు లైసెన్స్ పర్సన్ వస్తారు, అతనితో డిస్కషన్ చేసి మాట్లాడండి.
ఎక్కడ ఎవరైనా అసలు పట్ట రాని వాయనం కూడా అడుగుతా, ఇట్రా నువ్వు, ఇట్రా అమ్మా.
ఇప్పుడు వస్తారు సార్, ఇక్కడికి వస్తారు, మాట్లాడండి. ఒక నిమిషం మాట్లాడండి, ఒక నిమిషం రాండి రాండి, మీరు రాండి సార్, మీరు రాండి, మాట్లాడండి.
నేను చెప్పేది నువ్వు చెప్పు విషయం. బెల్ట్ షాప్ నేను అఫీషియల్గా పెట్టుకోమన్నారా?
అదే సార్ నేను అడుగుతాను, ఇది ఆ పర్సన్ వస్తారు, ఆ పర్సన్తోనే మాట్లాడండి.
నువ్వు చెప్పు, ఆయనకి ఫోన్ చేస్తారు, పంపిస్తా. సరే సరే. ఆఫీసర్ నా మీద నమ్మకం చూపించినాడు.